గోదావరి ఉగ్రరూపానికి లంక గ్రామాల ప్రజలు విలవిల్లాడుతున్నారు. గోదావరి వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. 16 గ్రామాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. లంకల్లో చిక్కుకున్న పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరోపక్క బెండ, బీర, మునగ, పచ్చిమిర్చి పంటలు నీట మునిగాయి. గ్రామాల మధ్య రోడ్డు మార్గం పూర్తిగా దెబ్బతినడంతో నిత్యావసర సరుకులు కరువయ్యాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వరదల్లో చిక్కుకున్న లంక గ్రామాల నుంచి మా కరెస్పాండెంట్ ఉదయ్ మరింత సమాచారం అందిస్తారు.
విస్తారంగా కురుస్తున్న వర్షాలతో లంక గ్రామాలు అయితే ముంపుకు గురయ్యాయి. లంక గ్రామాల ప్రజలు ఎటువైపు నుంచి ఏ ఆపద వస్తుందో అని బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ప్రతి వర్షాకాలంలోనూ తమకు ఇదే సమస్య వస్తుందని, ఏ ప్రజాప్రతినిధి తమకు శాశ్వత పరిష్కారం చూపట్లేదని లంక గ్రామాల ప్రజలైతే వాపోతున్న పరిస్థితి. ముఖ్యంగా లంక గ్రామాల్లో కూరగాయల పంటలు మిరప, బెండ, బీర, అలాగే మునగ ఇవన్నీ ఇప్పటికే వరదల్లో చిక్కుకున్నాయి. పూర్తిగా ఇప్పటివరకు కష్టపడి పండించిన పంటలన్నీ నీట మునగడంతో రైతులైతే కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి కొంతమంది లంక గ్రామాల ప్రజలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ప్రతి సంవత్సరం మీకు ఇదే పరిస్థితి ఎదురవుతుంది, అసలు శాశ్వత పరిష్కారం ఏ ప్రజాప్రతినిధి మీకు చూపించట్లేదా? వారికి ఏం మీరు ఏం చెప్పట్లేదు?
ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ వరదలు కొనసాగుతున్నాయి. దీనివల్ల చాలా అపారమైన నష్టం మాకు వాటిల్లుతుంది. ఎందుకంటే వేలాది ఎకరాలు మేము ఈ యొక్క లంక గ్రామంలో ఈ భూమి మీద మేము ఆధారపడి ఈ వర్షాకాలంలో జీవనాధారం కోసం ఈ బెండ కానీ, మిరప కానీ, మూలగా కానీ, ఆనప కానీ ప్రతి ఈ కమర్షియల్ క్రాప్లు వేసుకుని జీవనాధారం సాగిస్తున్నాము. అలాగే వందలాది పశువులు ఉన్నాయి. మాకు ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. చుట్టూ మాకు రివిట్మెంట్ కూడా కావాలి, ఎందుకంటే నదీ కోతకు గురైపోతుంది. ఇదిగో మీరు ఇది చూస్తున్నారు, ఇది ఇక్కడ వరకు ఇది ఆల్రెడీ ఇది ఒడ్డు, ఇది దీని నుంచి పోయిన సంవత్సరం ఎక్కడో ఉండేది, ఇప్పుడు ఇంకా దగ్గరికి వచ్చేసింది. అలాగే సరౌండింగ్ అంతా కూడా వేలాది ఎకరాలు కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే ఈ వరద తాకిడికి ఒడ్డు కరిగిపోతూ లంక గ్రామాలు అన్నది కనుమరుగైపోతున్నాయి. దీనికి శాశ్వత పరిష్కారం చాలాసార్లు ప్రతి ప్రభుత్వాన్ని మేము విన్నవించుకున్నాము. ప్రతి ప్రభుత్వాన్ని విన్నవించుకున్నా కూడా దీన్ని శాశ్వత పరిష్కార మార్గం అంటే లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడున్న సిచ్యుయేషన్లో పశువులకి పశుగ్రాసం లేదు. ఇక్కడ నిత్యావసర వస్తువులు కావాలి, మంచినీళ్ళు కానీ వాటర్ కానీ శానిటైజేషన్ కావాలి. ఎందుకంటే ప్రతి ఊరంతా మునిగిపోయి ఉంది, ఇంకా రాలేదు. ప్రతిదీ కూడా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేసేది ఏంటంటే ప్రస్తుతం ఉన్న లంక గ్రామాల నుంచి దోళ్ళ యువతలకి తరలించాలి. దానికి కావాల్సిన దానికి ఆహారం అంటే పశుగ్రాసం, ఒట్టిగడ్డి ఏదైనా దానికి ఏర్పాటు చేయాలి. అలాగే లంక ఉన్న గ్రామాలందరికీ సదుపాయాలు అంటే మంచినీళ్ళు అవ్వచ్చు కానీ, భోజన సదుపాయాలు కానీ ప్రతిదీ సదుపాయం చేయాలి. చేసి మమ్మల్ని ఆదుకోమని ఈ గవర్నమెంట్ని మేము విన్నవించుకుంటున్నాము. అలాగే శాశ్వత పరిష్కార మార్గం మేము ఇక్కడ అంటే ఇది కూలీ నాలి చేసుకుని ఈ వ్యవసాయం ఈ లంక భూముల మీద ఆధారపడి జీవిస్తున్నాం. ఈ లంక కనుమరుగు కాకుండా మాకు శాశ్వత పరిష్కార మార్గం చుట్టూ రివిట్మెంట్ కట్టించాలని గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
వేలాది ఎకరాలు ఈ వర్షాకాలంలో గోదావరిలో కలిసిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే లంక గ్రామాల్లో చిక్కుకున్న పశువులను అయితే ఒడ్డుకు చేరుస్తున్నారు. వాటికి పశుగ్రాసం కూడా దక్కని పరిస్థితి అయితే ఈ లంక గ్రామాల్లో నెలకొంది. శానిటేషన్ పూర్తిగా అస్తవ్యస్తమైందని, దీనివల్ల అంటురోగాలు ప్రబలే అవకాశం ఉందని కూడా గ్రామస్తులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తాగునీరు కానీ నిత్యావసర సరుకులు కానీ ఇప్పటికీ గ్రామాల్లోకి రాని పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొందని చెప్తున్నారు. ఒక గ్రామానికి మరో గ్రామానికి పూర్తిగా రహదారి సౌకర్యం తెగిపోయిన పరిస్థితి అయితే లంక గ్రామాల్లో నెలకొంది. రానున్న రోజుల్లో ఈ గోదావరి వృద్ధి మరింత పెరిగే అవకాశం ఉన్నందున ఈ లంక గ్రామాలు మరింత వరద తాకిడికి గురయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరో 16 గ్రామాలు అయితే ఈ వరద ఉద్దుకునే పరిస్థితి అయితే నెలకొంది. కలెక్టర్ అయితే సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే లంక గ్రామాల ప్రజలైతే చిగురుటాకులా వణుకుపోతున్న పరిస్థితి అయితే నెలకొంది. hmtv news కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో ఉదయ్.